Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. చూడండి, ప్రిన్సెస్ కట్ పర్ఫెక్ట్గా బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ పఫ్ హ్యాండ్స్ కుట్టాను, అలాగే క్లాత్ తోటి డోరీస్ కూడా కుట్టాను. చూడండి, ఇలా టెంపుల్ డిజైన్ అయితే బ్యాక్ నెక్ ఇచ్చేసాను. సైడ్కి మనకు హ్యాండ్స్, అలాగే కిందికి ఒకే ప్లేస్లో ఫోర్ ప్లస్ ఆకారంలో మనకు స్టిచ్చింగ్ అనేది వచ్చేటట్టు కుట్టాను. చూడండి, ముందుగా అయితే నేను పఫ్ హ్యాండ్స్ అనేది కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు, కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళైతే, tailoring నేర్చుకునే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. అలాగే ఎవరన్నా మీ ఫ్యామిలీలో స్టిచ్చింగ్, tailoring నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు నా వీడియోని షేర్ చేయండి. చూడండి, హ్యాండ్స్కి అయితే చంక అతుకులు పడుతున్నాయన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను లైనింగ్ పీస్కి అటాచ్ చేసి కుట్టేస్తున్నాను. చూడండి, ఫోర్ సైడ్స్ ఇలా అటాచ్ చేసి కుట్టేసి బ్లౌజ్ పీస్ని ఇలా సీదాగా పెట్టేసుకొని మనము అటాచ్ చేసుకున్నాం కదా సైడ్ క్లాత్, ఆ అతుకులన్నిటివి లోపలికి ఉండిపోయే విధంగా ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత దానిపై నుంచి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇంకో స్టిచ్ వేసుకున్న తర్వాత మన లైనింగ్ పీస్ అనేది కొద్దిగా బయటకు ఉండేటట్టు, బ్లౌజ్ పీసు కొద్దిగా బయటకు ఉండేటట్టు చూసుకొని ఇలా కదలకుండా పిన్ పెట్టేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా ఇలా పిన్ అనేది పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. పిన్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, మనం ఒక్కసారి ఇలా పిన్ పెట్టేసుకుంటే మళ్ళీ క్లాత్ అనేది సరి చేసుకుంటూ చూసుకుంటూ మనకు టైం వేస్ట్ కాకుండా ఇలా ఈజీగా ఒకటేసారి స్పీడ్గా కుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, పఫ్ హ్యాండ్స్ కటింగ్ అనేది నేను నా ముందు వీడియోలో పెట్టాను. ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. మనకు front piece, back piece, shoulder అనేది కుట్టేసిన తర్వాత కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. చూడండి, రెండు హ్యాండ్స్ లైనింగ్ పీస్ అటాచ్ చేసి అన్నిటినీ ఒకే దగ్గర రివర్స్గా ఫోల్డ్ చేసి ఇలా చంక డౌన్ అనేది తీస్తాను నేను ఎప్పుడైనా. పఫ్ హ్యాండ్స్ ఆ క్లాత్ అనేది వదిలేసి చంక డౌన్ చూడండి, ఫ్రంట్ హ్యాండ్స్కి బ్యాక్ షోల్డర్ కాకుండా ఫ్రంట్ వచ్చే ప్లేస్లో చంక డౌన్ తీసేసాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఒక సైడు నేను గల్లా డిజైన్ అనేది వచ్చేటట్టు చాక్ పీస్తో స్పీ అంటే కొంచెం గట్టిగా వేసుకొని ఇలా కరెక్ట్గా మలిచేసుకొని ఇంకో సైడ్ రబ్ చేస్తే ఆ డ్రా ఆ డ్రా అనేది ఇంకో సైడ్ వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఇలా బ్లౌజ్ బ్యాక్ పీస్ని కిందికి ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత వీడియోలో చూస్తున్న విధంగా అయితే ముందుగా మనము గల్లా అనేది కుట్టేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో గల్లా అనేది బ్యాక్ షోల్డర్ గల్లా అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని పిన్ను పిన్నులు అనేటివి పెట్టేసుకొని కదలకుండా హాఫ్ ఇంచ్ గ్యాప్తో వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసేయండి. ఈ పిన్నులు అనేటివి పెట్టుకుంటే చాలా ఈజీగా అండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో చూడండి, ఇలా డోరీ ప్లేస్ని ఇలా కుట్టేశాను. అలాగే నేను వేసుకున్న డ్రాకి హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా ఒక స్టిచ్ వేసేసి ఎండ్ చేసేస్తున్నాను. తర్వాత ఈ పిన్ అనేది ఇవన్నిటిని తీసేసి ఎక్స్ట్రా క్లాత్ గల్ల ప్లేస్లో మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేస్తున్నాను. చూడండి, హాఫ్ ఇంచ్ గ్యాప్తో మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఖర్చులు పెట్టుకుంటాం కదా, ఈ ఖర్చులు అనేటివి మనం స్ట్రేట్గా పెట్టుకోవద్దు. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనము ఖర్చులు అనేటివి స్ట్రేట్గా పెట్టద్దు, పోగులు అనేటివి ఊడొచ్చేస్తాయి. మనం ఇలా క్రాస్లో పెట్టుకోవాలి ఖర్చులు అనేటివి. చూస్తున్నారు కదా వీడియోలో, ఖర్చులు ఎప్పుడైనా మనం క్రాస్లో పెట్టుకోవాలి, స్ట్రేట్గా కట్ చేసుకోకూడదు. చూడండి, డోరీ ప్లేస్ని ఒక లావుపాటి నీడిల్తో ఇలా సెట్ చేసేసి వీడియోలో చూస్తున్న విధంగా లైనింగ్ పీస్ వెనుక భాగానికి చేసేసి దానిపై నుంచి కరెక్ట్గా చూసుకుంటూ దగ్గరలో ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, కరెక్ట్గా చూసుకోవాలి. బ్లౌజ్ పీసు మన కిందికి లైనింగ్ పీస్ అనేది బయటకు రాకుండా ఇలా జాగ్రత్తగా సెట్ చేసుకుంటూ కరెక్ట్ చివరలో స్టిచ్ వేస్తే కుట్టు అనేది చూడ్డానికి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నేను ఖర్చులు పెట్టాను కదా, ఆ ఖర్చులు అనేటివి స్ట్రేట్గా కాకుండా ఇలా క్రాస్లా ఖర్చులు పెట్టుకుంటే మనకు ఈ కర్వు తింపేటప్పుడు మనకు చాలా ఈజీగా వస్తుందన్నమాట. చూడండి, ఎలాంటి ఇలా హెచ్చు తగ్గులు కాకుండా ఎంత ఈజీగా వచ్చేసింది. బ్యాక్ పార్ట్ గల్లా కిందికైతే నేను అటాచ్ చేసి కుట్టేస్తున్నాను లైనింగ్ పీస్ అలాగే బ్లౌజ్ పీస్ని. ముందుగా నేను కింది సైడు బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసి కుట్టేశాను కదా, తర్వాత ఇక నేను షోల్డర్ కింద ఖర్చులు పెట్టేసుకొని అదే క్లాత్ని లోపలికి ఎండ్ చేస్తానన్నమాట. ఇంకొక క్లాత్ అనేది పెట్టాను.
మనము ఏంటంటే ఫోల్డ్ ఫోల్డ్ చేస్తేనే బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా స్టిఫ్గా ఉంటుందన్నమాట. నడుము చుట్టూ ఫోల్డ్ చేయకుండా లోపలికి ఇలా మనం గల్లా ఎలా కుట్టామో అలా కుట్టేస్తే అంత బాగా అనిపించదు. ఇది ఫోల్డ్ చేస్తేనే మనకు కిందికి స్టిఫ్గా పట్టుకొని ఉంటుందన్నమాట. లైనింగ్ పీస్ బ్లౌజ్ పీస్ని ఇలా లోపలికి మలిచేసి కుట్టకూడదు. ఇలా ఫోల్డ్ చేస్తేనే కరెక్ట్ స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఖర్చులు అయితే మార్కింగ్ వేసేసుకుంటున్నాను. షోల్డర్కి నిటారుగా ఖర్చులు మార్క్ వేసుకుంటున్నాను. వన్ ఇంచ్ మార్క్ వేసేసుకొని అలాగే స్టిచ్ కూడా వేసేసాను. బ్యాక్ పార్ట్ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. ఫ్రంట్ పార్ట్లో నేను లైనింగ్ పీస్ అటాచ్ చేసేసాను. సేమ్ బ్యాక్ పీస్ గల్లా ఎలా అటాచ్ చేశానో అలాగే ఫ్రంట్ పీస్లో గల్లను లోపలి నుంచి అటాచ్ చేసేసి కిందికి కూడా ఒక స్టిచ్ వేసేసాను. చూడండి, సేమ్ బ్యాక్ పార్ట్ లాగానే అటాచ్ చేసేసుకొని నేను princess cut front part curve ఎలా తింపానో అలా ఒక సైడు చాక్ పీస్ తోటి ఇంకో సైడు మార్కింగ్ వచ్చేటట్టు ఇలా రబ్ చేసేసుకొని టూ సైడ్స్ సేమ్ ఇలాగే మార్కింగ్ వచ్చేటట్టు గీసేసుకున్నాను. తర్వాత ఇలా టూ సైడ్స్ స్టిచ్ అనేది వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి అప్పుడు మనము ఆ ఎక్స్ట్రా క్లాత్ అలాగే ప్రిన్సెస్ కట్ మిడిల్ భాగాన్ని కట్ చేసేసి మళ్ళీ అటాచ్ చేయాలన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. నేనైతే స్టిచ్ వేసాను కదా, నేను ఎక్కడైతే అక్కడ మార్కింగ్ వేసిన దానికి స్టిచ్ వేసిన తర్వాత ఇలా కిందికి కర్వ్ కట్ అనేది తీసేయాలి. అప్పుడే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. చూడండి, ఇదన్నమాట ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేశాను కదా. ఇప్పుడు క్లాత్ని లాగకుండా కరెక్ట్గా మనము చూసుకుంటూ కింది వరకు వస్తుందా లేదా అన్నీ చూసుకుంటూ ఏ క్లాత్ను కూడా లాగకూడదు. లాగకుండా ఇలా కరెక్ట్గా కుట్టేసుకొని మళ్ళీ దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసేసుకున్నాను. ఇంకో సైడ్ కూడా చూపిస్తున్నాను. మనము క్లాత్ని లాగకుండా ఇలా స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీగా స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత దానిపై నుంచి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు కిందికి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఆ కుట్టు మీదనే రావాలన్నమాట. చూడండి, మధ్యలో ఇలా టక్ పెట్టుకోవాలి. ప్రిన్స్ కట్ బ్లౌజ్కి మధ్యలో ఇలా నేను డ్రా చేస్తున్నాను కదా, సేమ్ అలాగే టక్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. నేను ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ అనేటివి పెడతామని చూస్తున్నాను. ఏదైనా సరే back part front part ready అయిపోయిన తర్వాతనే హుక్స్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, నేను బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్లు కరెక్ట్గా ఉన్నాయా లేవో కొలుచుకొని ఎంత ఫ్రంట్ కిందికి మలపాలనేది చూసుకొని మలిపేసాను అనమాట, కొలత చూసుకొని. తర్వాత షోల్డర్లో అటాచ్ చేసేస్తున్నాను. షోల్డర్ అటాచ్ చేసిన తర్వాత పఫ్ హ్యాండ్స్ అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తాను మీకు. Puff hands cutting and stitching కూడా మీరు చూసేసి ఉంటారు, కానీ కుచ్చులు ఎలా పెట్టాలనేది ఇప్పుడు చూడండి. షోల్డర్కి ఒక సైడు ఇలా ఎక్స్ట్రా ఉంది, కట్ చేసేసి చూడండి. Puff hands front back piece చూసుకొని మన కుచ్చులు అనేటివి వేసుకుంటే ఈ కుచ్చులు స్టార్టింగ్ మనకు ముందటి పాయింట్లో ఉండేటట్టు చూసుకోవాలి. కరెక్ట్గా ఒక ఇటు సైడ్ త్రీ అటు సైడ్ త్రీ కుచ్చులు అనేటివి వస్తాయి. మామూలుగా మనము హ్యాండ్ ఎలా కుడతామో అలాగే మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకొని కుచ్చులు అనేటివి పెట్టేసుకొని మన హ్యాండ్ చివర ప్లేస్ మనకు కరెక్ట్ వచ్చేటట్టు చూసుకొని ఇలా కుచ్చులు అనేటివి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది చూస్తున్నారు మీరు. ఇంకొక సైడ్ కూడా కుచ్చులు ఇలా నా దగ్గర ఒక పొడుగా నీడిల్ ఉందన్నమాట, ఇది మగ్గం నీడిల్ అనమాట. దాంతో ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టేసి హ్యాండ్ అనేది స్టిచ్ చేశాను. హ్యాండ్ ఎప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత మిడిల్లోకి ఎండ్ చేస్తాం కదా, ఆ తర్వాత చివర నుంచి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. మనకు ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి అలా చివరలో ఒక స్టిచ్ వేసుకుంటే పోగులు అనేటివి లేవవు. చూడండి, టూ సైడ్స్ పఫ్ హ్యాండ్స్ కుట్టేశాను. అలాగే నేను ఫ్రంట్ పీసు మిడిల్లో ఒక మార్క్ వేసుకొని దాన్ని కట్ చేసేసి నేను ఫ్రంట్లో హుక్స్ పార్ట్ అనేది కుడుతున్నాను. హుక్స్ పార్ట్ నార్మల్గా మనం బ్లౌజ్కి ఎలా కుడతామో అలాగే మనకు కాజా ప్లేస్ కాజా ప్లేస్ అనేది బ్లౌజ్ పీస్ తోటి తీసుకొని హుక్స్ ప్లేస్ అనేది లైనింగ్ పీస్ తోటి లోపలికి వేసేయాలి. కాజా ప్లేస్ బయటకు ఉంటుంది కదా. సో చూడండి, కాజా ప్లేస్ అనేది వీడియోలో చూస్తున్నారు చూడండి. ఇలా కాజా ప్లేస్ అనేది కుట్టేస్తున్నాను. కాజా ప్లేస్ కుట్టేసిన తర్వాత హుక్స్ ప్లేస్ కూడా కుట్టేశాను నేను. నార్మల్ బ్లౌజ్కి ఎలా కుడతారో అలాగే కుట్టేసుకోవాలి. నీకు ఫ్రంట్ పీస్ చూపించాను కదా, కరెక్ట్ మిడిల్లో ఒక డ్రా అనేది వేసుకొని కట్ చేసేయాలన్నమాట. కట్ చేసి ఇలా హుక్స్ ప్లేస్ని కాజా ప్లేస్ని కుట్టేస్తే చాలా ఈజీ అండి.
మనం మొత్తం బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయిన తర్వాత హుక్స్ కాజాలు బ్యాక్ బ్యాక్ కావాలంటే బ్యాక్, ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్ ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా princess cut front hooks part అనేది రెడీ అయిపోయింది. అలాగే నేను సైడ్ జాయింట్లు చూపిస్తున్నాను. సైడ్ జాయింట్లు నా దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ తోటి ఇలా మార్కింగ్ వేసేసుకొని సైడ్ జాయింట్ చేసేస్తున్నాను. అలాగే ఆర్మ్ హోల్డ్ కరెక్ట్గా చూసుకొని ఇలా స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు స్టెప్స్ అనేటివి సైడ్ జాయింట్లు చేసేసాను. మూడు స్టెప్స్ చేసి చివరలో ఒక కుట్టు వేసేసి నీట్గా కట్ చేసుకున్నాను. చూడండి, చాలా ఈజీగా సైడ్ జాయింట్లు అనేది అయిపోయాయి. అలాగే ఇంకో సైడ్ కూడా సైడ్ జాయింట్లు కుట్టేశాను. నేను డోరీస్ కూడా కుట్టాను. ఈ డోరీస్ క్లాత్తో ఎలా డోరీస్ కుట్టాలనేది మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను డోరీస్ ఎలా కుట్టాననే వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. ఒక లైక్ ఇవ్వండి.